ఉన్న వాళ్ళందరి మీద కక్ష సాధింపు చర్యలు చేస్తాం, మేము వాండలిజం చేస్తాం, వాళ్ళ ఆస్తులను ధ్వంసం చేస్తాం, వాళ్ళ మీద అత్యాచారాలు చేస్తాం, వాళ్ళని హతమారుస్తాం, వాళ్ళ ప్రాపర్టీని కాల్ చేస్తాం. పోలీసులు ఎవరు కూడా కేసులు పెట్టకూడదు, చూసినట్టు వదిలేయాలి. ఒకవేళ ఎవరైనా కేసులు పెట్టినా విక్టిమ్స్ మీదనే ఫాల్స్ కేసెస్ పెట్టండి అని అందరికీ పంపిస్తాం. ఈ లెవెల్లో నువ్వే ఈ మాదిరిగా రేపు హోర్డింగ్లు పెట్టి రాష్ట్ర లెవెల్లో నువ్వు చేస్తా ఉంటే నువ్వు ఇచ్చిన ఈ ప్రోత్సాహంతో.
ఇదండి ఢిల్లీ వెళ్ళి మన జగన్మోహన్ రెడ్డి గారు ఉద్ధరించింది. నీకు ఏదన్నా నిజాయితీ ఉంటే ఎవరైతే నువ్వు చెప్తున్నావో ఆ ముప్పై ఆరు మంది ఫ్యామిలీల్ని తీసుకెళ్ళి ఢిల్లీ, ఇదిగో వీళ్ళ జీవితం ఎలా నాశనం అయింది, వీళ్ళ భవిష్యత్తు ఎలా పాడైంది రాజకీయ కక్షలో అని చెప్పి నిరూపితే ఖచ్చితంగా నమ్ముతారన్నా. అంతేగాని ఏదో నాలుగు బ్యానర్లు వేసి నాలుగు సొల్లు కబుర్లు చెప్తే జనం నమ్మరన్నా. మహాప్రభు నీకు దండం, నీ యాక్టింగ్ ఆపు స్వామి, చేతులెట్టి దండం పెడుతున్నాను. ఎన్నాళ్ళ యాక్టింగు? మన రాజకీయమే ఒక నటన. తండ్రి చనిపోయాడు బాబోయ్ బాబోయ్ అని చెప్పి రోడ్ల మీద పెడితే ఓదార్పు యాత్ర నమ్మాం. తర్వాత నారాసుర రక్త చరిత్ర, నారాసుర రక్త చరిత్ర సాక్షి పేపర్లో పెద్ద పెద్ద హెడ్డింగ్లు పెట్టి డిబేట్ల మీద డిబేట్లు పెట్టి పోరం ఒకళ్ళందరినీ పెట్టి నీ ఫేక్ జర్నలిస్టులందరినీ వీడియోలు చేయించి ఆడుకున్నావు. జనం నమ్మల. రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత జనానికి ఉపయోగపడే పని ఏం చేసావు చెప్పు. అది కదా నువ్వు కావాలి చెప్పాల్సింది. రాజ్యసభలో ఎంతమంది ఉన్నారు అబ్బా నీకు? ఈరోజు టీడీపీ వాళ్ళకి మంచి అవకాశం వచ్చింది, వాళ్ళు చెయ్యాలి ప్రత్యేక హోదా అన్నావు. మనం ప్రత్యేక హోదా అన్న మాట నువ్వు డిమాండ్ అన్న మాట అంటే వెంటనే వెళ్ళిపోతావు, ఎక్కడికి వెళ్ళిపోతావు అందరికీ తెలుసు. మన మీద ఉన్న కేసులన్నీ ఉన్నాయన్నా, మనం నీతి కబుర్లు చెప్తే ఎట్లా? నిబద్ధత అన్న మాట చెప్తున్నావు, రవిడీజం అన్న మాట చెప్తున్నావు. ఈ రెండు మనం మాట్లాడితే సిగ్గుగా ఉంటుంది జనానికి. సిగ్గుపడుతున్నారన్న జనం. జగనన్న అభిమానులు అని చెప్పుకుంటే సిగ్గుపడుతున్నారు కొంతమంది, అందరూ కాదు. నేను ఇది చేయలేకపోయాను, ఇది చేశాను, పోలవరం చేయలేకపోయాను, అమరావతిని నాశనం చేశాను, విశాఖ భూములన్నీ మా బ్యాచ్ అంతా దోచుకుంది, మందు మీద ముఖ్యంగా జనాల ప్రాణాలతో ఆడుకుని పచ్చి మందు అమ్మేసావన్నా. పచ్చి మందు అది. వాడు రెండు వందల యాభై పెట్టుకుని కొనుక్కున్నా అదే మందు, పైన సీసాలు మారితే తప్ప లోపల మందు మారదు. ఇంతకన్నా హీనం ఏమన్నా ఉందా చెప్పు. నువ్వు వెళ్ళి రాజ్యాంగం గురించి ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నావు, ఓకే. నువ్వు రియలైజ్ అయ్యవు, నో ప్రాబ్లం అవ్వు. కానీ ఒక మూడు నెలలు ఓ ఆరు నెలలు టైం ఇచ్చి చెయ్యట్లేదు, వీళ్ళిచ్చిన హామీలు నెరవేర్చట్లేదు, డెవలప్మెంట్ లేదు అని చెప్పు. మన డెవలప్మెంట్ అంటే మనకు అసలు చిరాకులే ముందు. డెవలప్మెంట్ అంటే అసలు మనకి చిచ్చి చిచ్చి చిచ్చి. కొంతమంది అంటారు రాజధాని లేకపోతే ఏమవుద్దబ్బా అని కొంతమంది అంటున్నారు. ఏం చేయాలో బాగా ఆలోచించుకో అన్నా, కన్స్ట్రక్టివ్గా రా అన్నా. ఈసారి డ్రామాలు వద్దన్నా. సిద్ధం సభలో చూసావు కదా, పెట్టుకున్నావు సిద్ధం సిద్ధం అని కోట్ల కోట్లు పెట్టి ఎక్కడన్నా డబ్బంతా. నీ పర్సనల్ పని మీద ఫ్లైట్లు వేసుకెళ్తావు, స్పెషల్ ఫ్లైట్లు, నీకు సెక్యూరిటీలు, నీ ఖర్చు ఎంత అన్నా? ఇదంతా ఎవరి సొమ్ము? మా సొమ్ము అన్నా. భ్రష్టాచారం. సాక్షి పేపర్ విలేకరులకు కూడా మా సొమ్మే ఇవ్వాలా ఇలా చెప్తున్నారు జనం. Too much. నీ పరిపాలన నచ్చలేదు కాబట్టి నిన్ను అక్కడ కూర్చోబెట్టారు జనం. మరి ఏంటి, హైకోర్టుకి వెళ్ళి నాకు ప్రతిపక్ష హోదా కావాలి బాబు అని చెప్పి అడుక్కోవడం సిగ్గేస్తలేదన్నా. ఎంతలాంటి మనిషి నువ్వు, అగ్రెసివ్గా వెళ్ళే మనిషి, కోర్టులకి వెళ్ళి ప్రతిపక్ష హోదా అయ్యింది బాబు అని చెప్పి అడుక్కోవాలా మనం? చెప్పు. తప్పు, అలా అడగకూడదు. ఎందుకంటే జనమే నీకు ఆ ప్లేస్ ఇచ్చారు. ఓన్లీ ఎమ్మెల్యేగా మాత్రమే పనిచేస్తావు. ఇలాంటి పనులు కంటిన్యూషన్ చేసేవనుకో అన్న, ఆ ఎమ్మెల్యే కూడా పనికిరావని డిసైడ్ చేసేస్తారన్న అన్న జనం. ఇంకొద్దన్న ప్లీజ్, దయచేసి హ్యాపీ.
మనం సిద్ధం సభలో ఏం కోరుకుని పెట్టామన్నా? నేను ఇది చేసాను, అది చేసాను, మళ్ళీ చెయ్యండి, ఇది చేస్తాను నేను అనుకుంటాకి పెట్టాం, చెప్తా చెప్పుకుంటాకి జనానికి పెట్టాం. అంతేగాని చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని వీళ్ళని గుద్ది రాక్షసానందం పొందటానికి కాదన్నా సిద్ధం సభలు పెట్టింది. అందుకే అన్నా మనకు పదకొండు వచ్చినాయి. నువ్వు చేసింది ఏంటి, వీళ్ళు చెయ్యింది ఏంటి, నువ్వు ఎంత డెవలప్ చేసావు, వీళ్ళు ఎంత డెవలప్ చేసారు, వేచి అన్నా చేస్తారు వాళ్ళు. ప్రతి మినిస్టరు, ప్రతి ఎమ్మెల్యే ఎడ్యుకేటెడ్స్. అంతేగాని రవిడి మోకలాగా బూతులు తిట్టి నీ అబ్బా నీ యాలి అని చెప్పి తిట్టే ఎదవలేవు. ఇంకే నాకు బూతులు వచ్చేస్తున్నాయి. తిట్టే బ్యాచ్ కాదు వీళ్ళు. ఒకవేళ తిట్టినా వాళ్ళ అధినాయకులు ఖచ్చితంగా వాళ్ళ మీద చర్య తీసుకుంటారు. నువ్వు వెళ్ళి సానుభూతి రాజకీయాలు ఢిల్లీలో చేసినా, అమెరికాలో చేసినా, ఇంకో చోట చేసినా కుదరదన్నా. ఓకే అన్నా, జాగ్రత్త, బాయ్.